హరే కృష్ణ. మనం తిరుపతిలో ఉన్నాం. ఇస్కాన్ దర్శనం చేసుకుని వచ్చాం. లాస్ట్ టైం కూడా వీరిని కలవడం జరిగింది. అయితే ఏదో ఊరికే 100 200 ఇస్తే చేసి 100 200 ఇస్తే ఆయన కష్టం తీరదు కదా.
జై శ్రీరామ్.
ఆయన చెప్పింది ఏమిటంటే ఒక దాన్ని ఏమంటారు ఏంటి అది బండి అది ఏమైంది, నీ బండి ఏమైంది చెప్పు.
బండి బండి సార్. దొంగలు తెచ్చుకెళ్ళారు సార్. బస్ స్టాండ్లో ఒకటి దొంగలు తెచ్చుకెళ్ళారు.
దొంగలు ఎత్తుకెళ్ళారా? దొంగలు ఎత్తుకెళ్ళారా? నీ దొంగల పొలం అది కాదు, కానీ అది నీకు మళ్ళీ చేయించాలంటే మేము ఏం చేయాలి,
మళ్ళీ
దాన్ని ఏమని చెప్పాలి?
నెట్టుడు బండి అని చెప్పారు, ఫుడ్ నెట్టుడు బండి అని చెప్పారు
సరే నేను వెతుకుతాము. ఓకే, నువ్వు డబ్బులు పెట్టుకోగాని ఇంతకుముందు ఏం చేసేవాడివి?
సార్. అప్పుడు కాళ్ళు బాగుండేది సార్, మేస్త్రి పని చేసేవాడిని.
ఏ ఊరు మీది?
ఆంధ్ర ఒంగోలు జిల్లా కందుకూరు సార్.
రేణిగుంట వచ్చావు, తర్వాత
కాళహస్తి వచ్చిన కాళహస్తి రేణిగుంట వచ్చి ఇక్కడికి వచ్చేసిన.
పడిపోయావు. ఎక్కడ పడిపోయావు?
ఈ మన రేణిగుంట ఎక్స్ రోడ్ దగ్గర సిమెంట్ రాళ్ళు తీసే.
తమిళ ఇంగ్లీష్ படிச்சுக்க தெரியுமா?
తమిళ సార్. పడి
పేరేనా?
సెల్వకుమార్ స్వామి.
సెల్వకుమార్. చూసారా, ఆయన తెలుగు తెలియమా? కొంచెం కొంచెం.
తెలుగు వచ్చింది. నేను
కాశీ నాయన తెలుసు కదా నీకు, నువ్వు మీ జిల్లాయే కదరా.
తెలుసు తెలుసు. నేను కొలతల అక్కడ కడప డిస్ట్రిక్ట్ కొలతల పోతాను. కాశీనారాయణ ఆశ్రమం ఉంది అక్కడ.
నడిచిపోతారు.
నడిచిపోతాను. అక్కడ బాగుంది. ఏమి ఇప్పుడు అన్నం పెడతారు, అది స్వామి ఉందారు, అది అన్నీ ఇస్తారు. ఇక్కడ ఏమేమి ప్రాబ్లం లేవు. అది ప్రశాంతమ్మ.
ప్రశాంతము. జ్యోతియా? ఏ ఏరియా పోతారు? జ్యోతి పోతారా?
జ్యోతి పోతాను. నేను అక్కడి నుంచి వెళ్ళిపోతాము.
జ్యోతి, వెరీ గుడ్.
నేను ఈ ఇయర్ క్లోజ్ అయిపోయింది. నేను అక్కడ హిమాచల్ పోతాము.
ఓ వెరీ గుడ్, సంతోషం. நம்ம నెంబర్ కార్డులో ఇருக்கு, కేలే నెంబర్ పేరు ఇருக்கு.
சரிங்க ஐயா.
సో చూడండి వారు.
ஐயா, நாங்கள் வரலாமா உங்க கூட?
சொல்லுங்க சொல்லுங்க.
உங்கள் கூட நாங்கள் வரலாமா?
வரும்.
இப்போ வரலாமா?
1 minute, 1 minute.
சரிங்க.
ఇక్కడ 1 minute. ఇక్కడ వీరు వృద్ధులు ఇలా పడిపోయారు, ఇలా జీవిస్తున్నారు. ఆ లాస్ట్ టైం వారు చెప్పింది ఏంటంటే, ఆ తోసే బండి ఉంది కదా, ఆ తోసే బండి ఎక్కడో బస్ స్టాండ్లో పెడితే ఏదో బస్సు ఎక్కేసి అప్పటి నుంచి ఇక్కడే ఉన్నాడు. ఆ బండి చేయించాలి. ఈ వీడియో చూసిన వాళ్ళు ఎక్కడ దొరుకుతాయి కొంచెం కామెంట్ చేయండి. అలా ఇలాంటి వాళ్ళకి ఆ బండి ఇస్తే వాళ్ళు మూవ్ అవ్వడానికి ఉంటుంది. సో ఆ బండి విషయం నేను భాస్కర్ చెప్తాను, ఫస్ట్ స్టిల్ you respond me. అలాగే ఇతను ఒక ఆధ్యాత్మిక సాధన చేయడం కోసం వెళ్ళిపోతున్నాడు. అతన్ని చూసి ఆ తిండి పొట్ల మీద అతనికి ఇచ్చేసావు.
నాకు నేను ఎక్కడే పోతాను. నాకు పసి గిసి ఏమేమి దేవుడే.
నీ ఆయనే.
అది.
చూడు, పసి అంటే తెలుసు కదా తమిళంలో, ఆకలి. ఆకలి విషయం అది బెంగలేదు ఆయనకు. ఆయన ఉన్న ఫుడ్ ఆయనకి ఇచ్చేశాడు. మనమేమో డబ్బులు ఇచ్చాం. మనం చేయగలిగింది మనం చెయ్యాలి. చేస్తేనే మనం మనుషులం. ఇప్పుడు బైవాక్ ఆయన కడప జిల్లాలో కాశెట్టి ఆయన ఆశ్రమానికి వెళ్తున్నారు. తర్వాత హిమాచల్ వెళ్తారట. సో మన దేశం ఇది ఆధ్యాత్మిక భూమి, ఇది పుణ్యభూమి, కర్మభూమి, వేదభూమి, ధర్మభూమి, దేవభూమి, నాట్ భోగభూమి. కాబట్టి ఇక్కడ ప్రయారిటీ దైవం, ఇక్కడ ప్రయారిటీ భక్తి, ఇక్కడ ప్రయారిటీ ముక్తి. అదే మన శక్తి, దాని మీదే మనకు ఉండాలి ఆసక్తి, అంతేగాని మరో దానికి కాదు. అర్థం చేసుకుంటారని, వ్యర్థం కాకుండా కాపాడతారని ఆశిస్తాం. నానా నీ పని చూస్తాం, ఆ బండి విషయం చెప్తాను. భాస్కర్ కార్డు ఇవ్వనా నీకు కూడా? ఫోన్ చేయిస్తావా? చేయించు, చేయించు, సంతోషంగా చేయించు కదా మరి కదా, చేయించు, చేయించు నాన్న, సంతోషం. అందులో ఉంది అదే నెంబర్. ఓకే, సరేనా? రైట్, వెళ్దాం.